Hanumantharao గారు, ఢిల్లీలో చాలామంది పదవుల కోసం లాబింగ్ చేస్తున్నారు. మీరేం పదవుల కోసం మనం అధికారం ప్రజలు ఇచ్చారు అని ఇంప్రెషన్ రాకూడదు అంటున్నారు. ఢిల్లీ లాబింగ్ని మీరు ఎట్లా చూస్తారు? ముఖ్యమంత్రి పదవి కోసం పోటీ పట్టాన్ని ఎట్లా చూస్తారు?
చూడండి చూడండి ఇప్పుడు లాబీ చేసుకునేటోళ్ళు నేను ఎట్లొద్దంటే ఎవరి బాధ వాళ్ళకు ఉంటుంది. నేను మొదటి నుంచి కూడా నేను పార్లమెంట్లో నిలబడాలి, నేషనల్ పాలిటిక్స్లో ఉండాలి. నేను తొమ్మిది రాష్ట్రాలలో ఇన్ఛార్జ్ సెక్రటరీగా పనిచేసిన నాకు ఒక పరిచయాలు ఉన్నాయి. దానివల్ల నేను గతంలో ఐఐటి ఐఐఎంలో రిజర్వేషన్ తెచ్చాను. O B C parliament committee Sonia Gandhi ఆశీర్వాదంలో జరిగింది. పార్లమెంట్లో ఏది సుప్రీంకోర్టు కొట్టేసినా సోనియా గాంధీ దయచేసి మళ్ళీ పార్లమెంట్లో బిల్లు పెట్టించి మన్మోహన్ సింగ్ తోటి పాస్ అయింది. అది పెద్ద గొప్పతనం, కానీ అది కూడా మనం చెప్పుకుంటలేము. ఇవాళ బీజేపీ వాళ్ళు ఇవాళ బీసీ మాట మాట్లాడుతున్నారు. ఇంతవరకు ఎన్నడూ బీసీ నేను మూడు సార్లు కలిశాను. ఏది మాకు క్యాస్ట్ వైజ్ సెన్సర్ చేయాలని, మా ఓబీసీ మినిస్ట్రీ ఇవ్వాలని కూడా అడిగాను. ఇంతవరకు క్రిమినల్ కూడా ఎత్తేయనని అడిగాను. అది ఏం చేయలేదు. ఇప్పుడు ఎవరు చూసినా బీసీ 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 అని. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే we come to the power, we conduct caste wise census అన్నప్పటి నుంచి ప్రతి ఒక్కరు బీసీ నినాదం చేస్తున్నారు. జనాభాలో హైయెస్ట్ మా సంఖ్య ఉన్నది. వారికి సరి అయిన పోర్ట్ఫోలియో ఇవ్వాలి, ఒక సెపరేట్ మినిస్ట్రీ ఇవ్వాలి, దానికి బడ్జెట్ ఇవ్వాలి, దానికి కూడా ఎస్సీ ఎస్టీలకు ఎట్లా సప్లై ఉందో అది చేస్తే న్యాయం జరుగుతుంది. అప్పుడే ప్రజలలో విషయం ఇవాళ రాజకీయ చైతన్యం పెరిగింది. గత ముప్పై ఏళ్ళ కిందకి ఇప్పటికి చాలా changes. Younger generation, what is my position, I'm also a front line. నేను కూడా రాజకీయంగా ముందుకు రావాలనుకుంటున్నాను. ఇవాళ సాకలతను సాకలు పని చేయకుండా వాళ్ళ కొడుకును చదివిస్తుండు, ఎంబీఏ చదివిస్తుండు, ఎంబీఏ చదువు కనుక ఆలోచనలో మార్పు వచ్చింది.
రైట్ రైట్ Hanumantharao గారు,
కనుక రాహుల్ గాంధీ కూడా మంచి ఆలోచన చేశాడు. నా రిక్వెస్ట్, వచ్చే ఎన్నికల్లో రాహుల్ గాంధీ పార్లమెంట్లో గెలవాలి.
హనుమంతరావు గారు
ఆయన ప్రధానమంత్రి అయితే దేశం మొత్తంలో క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేయగలుగుతాడు. అదేవిధంగా జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారు చేయగలిగే శక్తి ఆయనకున్నది అనేది నా ఉద్దేశం అండి.
హనుమంతరావు గారు ఫైనల్గా ఒక పాయింట్ చెప్పండి. పదవుల కోసం ఆరాటపడుతున్న కాంగ్రెస్ నాయకులకి ఏం చెప్పదలుచుకున్నారు?
చూడండి, ఇప్పుడు ఎవరి ఆలోచన వాళ్ళదండి. తప్పనిసరిగా తన ప్రయత్నం చేయడం తప్పు కాదు.
మీరు పెద్ద మనిషి, ఏదో ఒకటి చెప్పండి.
నేను అనేది మీరు ఢిల్లీ పోయిందంటే అడగంది కూడా అన్నం కూడా తల్లి పెట్టదంట, తల్లి కూడా పాలు కూడా ఇయ్యదు, పిల్లగాడు ఏడుస్తూనే ఇస్తారు.
మీ సోనియమ్మ అడగకుండానే అన్నీ ఇస్తున్నారు కదా,
కాబట్టి ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తారు, లాబీ అని కాదు, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేస్తారు. గెలిచిన వాళ్ళు ఎట్లన్నా మంత్రులు కావాలనుకుంటారు కదండి, ఓడిన వాళ్ళు అయితే అడుగుతలేరు కదా. అదేవిధంగా ఎవరైతే పదవులో ఎన్నో రోజుల తర్వాత మాకు ఛాన్స్
వీళ్ళందరూ రేవంత్ రెడ్డిని కుదురుగా పని చేయనిస్తారా? కాంగ్రెస్ పార్టీలో ఉన్నోళ్ళంతా రేవంత్ రెడ్డిని కుదురుగా పని చేయించగలిగే స్కోప్ ఉందంటారా?
తప్పనిసరిగా చేయవలసి వచ్చిందండి. ఇవాళ ప్రజలు మన మీద చూస్తున్నారు. రేవంత్ రెడ్డిని మీద మళ్ళీ మీరు ఏది వ్యతిరేకంగా చేస్తే అది పార్టీకి నష్టమవుతుంది కదండి. రేవంత్ రెడ్డి హైకమాండ్ నిర్ణయం చేసింది.
అందుకేనా మీరు ఇదివరకు విభేదించే వాళ్ళు ఇప్పుడు సెట్ అయిపోయినట్టున్నారు?
ఏమండి
అంతకుముందు ఫస్ట్లో రేవంత్ రెడ్డిని తీవ్రంగా విభేదించే వాళ్ళు ఇప్పుడు సెట్ అయిపోయినట్టున్నారు, వద్దనుకున్నారా?
చూడండి, గతంలో గతంలో నేను వ్యతిరేకం చేసింది నిజమే, కానీ మా నాయకురాలు సోనియా గాంధీ అపాయింట్ చేసిన తర్వాత నేను ఓపెన్గా చెప్పిన, today onward I support under your leadership I work అన్న. ఇవాళ కూడా అదే మాట చెప్తున్నా.
మిగతా వాళ్ళ మిగతా కాంగ్రెస్ నాయకులకి ఎందుకు రాలేదు?
తప్పనిసరిగా కష్టపడ్డాడు ఆయన, హైకమాండ్ చేసింది కాబట్టి అందరు సహకరించాలి అనేది నా ఉద్దేశం అండి.
మిగతా కాంగ్రెస్ నాయకులు అలా ఎందుకు ఆలోచించట్లేదు మీలాగా?
ఆలోచన అవుతుందండి. చూడండి, కొద్దిగా ఉంటుంది కదండి బాధ, అయ్యో నేను కూడా హైయెస్ట్ పొజిషన్లో నేను కూడా నాకు కూడా ముఖ్యమంత్రి ఛాన్స్ రాలేదని అనుకుంటారు. రెండు రోజులు ఉంటుంది, తర్వాత వాళ్ళు కూడా అడ్జస్ట్ అవుతారనేది. బలగం అనే సినిమా చూసిన తర్వాత అందరూ అడ్జస్ట్ కావాలనేది నా ఉద్దేశం అండి.
అడ్జస్ట్ అవుతారంటారా? అడ్జస్ట్ అవుతారా?
ముప్పై ఏళ్ళు విడిపోయిన కుటుంబాలు ఒకటైతే మన పార్టీని బలోపేతం చేయడానికి అందరూ ఒకటి కావాలనేది నా ఆలోచననండి.
అడ్జస్ట్ అవుతారంటారా?
తప్పనిసరిగా ఇది సినిమా చూసినాక కూడా ఆలోచనలో మార్పు రాకపోతే ఎట్లా? ముప్పై ఏళ్ళ నుంచి విడిపోయిన కుటుంబాలు ఒకటైతుంటే మనం కూడా మారకుంటే ఎట్లా? ప్రజలు రేపు మనం అసహించుకుంటారు కదా, అరే ఈ కాంగ్రెస్ వాళ్ళకి ఎప్పుడు కొట్లాటనే ఉంటుంది అనే మాట రావద్దు అనేది నా ఉద్దేశం అండి.
ఓకే రైట్ హనుమంతరావు గారు, thank you very much. మీలాంటి వాళ్ళు ఈ మాట చెప్తారు. చాలామంది కాంగ్రెస్ ఎవరైతే రెబల్ అవుదాము లేకపోతే అసంతృప్తికి గురవుతున్నారో వాళ్ళకి కనువిప్పు కలిగిద్దని ఆశిద్దాం. Thank you very.